Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఆ దేశము ఎటువైపు ఉన్నదో తెలియని నాడు కేతుమాల వర్ష కేతుమాల ఖండ అన్నాడు. కేతుమాల మామూలు సాధారణ పురోహితుడికి తెలిసి రహస్యం. కేతు ఎట్లున్నాడయ్యా? ధ్వజాకారం కేతవే, ధ్వజం యొక్క ఆకారములో కేతు ఉన్నాడు అన్నాడు. ఆ ధ్వజం ఎట్లా ఉంటుంది? టీ లాగా, ఇంగ్లీష్ లో టీ లాగా ఉంటుంది. ఆ టీ ఇలా తోకచుక్కలా లాగితే అమెరికా ఖండము, భూఖండం అలా ఉంటుంది. ఇది భౌగోళికమైన లక్షణం. వాళ్ళు వీసాలు తీసుకోలేదు, సముద్రాలు దాటలేదు, ఇక్కడ కళ్ళు మూసుకుని కూర్చొని జ్ఞాననేత్రంతో చూసి చెప్పారు. ఇవన్నీ కూడా మనం అన్ని వేసుకొని పోయి చూసి వాళ్ళు ఆహా అవునే కదా అనుకుంటున్నాం. కాబట్టి దీన్ని కేతుమాలా వర్ష అన్నాడు. హిరణ్య ఖండ అన్నాడు ఆఫ్రికా ఖండమును. అక్కడ సూర్యరశ్మితో భూగర్భంలో బంగారం తయారవుతుంది కాబట్టి దానికి హిరణ్యక ఖండ అని పేరు పెట్టారు. మనం హెలికాప్టర్లు ఫ్లైట్లు వేసుకుని పోయి ఇక్కడ బంగారం దొరుకుతుంది అని కనుక్కున్నాం. వాడు వీసా లేదు, హెలికాప్టర్ లేదు, ఫ్లైట్ లేదు, అడుగు తీసి పక్కకు పెట్టలేదు. పద్మాసనంలో ధ్యానంలో కూర్చుని చెప్పాడు ప్రపంచాన్ని చూసి. అటువంటి వాడు మహానుభావుడు. ఋషి is original searcher. ఋషి దర్శనాత్ అన్నాడు, దర్శనము వల్ల ఋషి. కాబట్టి రీసెర్చర్ అన్నాడు. అంటే అర్థమేమండి, అందులోనే ఉంది. రీసెర్చర్ అంటే already once searched again he searching. ఒకసారి వెతుకబడినదే మళ్ళీ మళ్ళీ వెతుకుతున్నాడు వాడు. ఆల్రెడీ వెతికారు, అది మళ్ళీ మళ్ళీ వీడు వెతుకుతున్నాడు. ఏమన్నా పిప్పి ఎన్నిసార్లు నవ్వుతాడు వాడు? వాడే రీసెర్చర్. కాబట్టి వాడి భౌతిక నేత్రాలకు కనపడాలి అని అంటాడు. ప్రతిదీ భౌతికంగా కనపడదు. అమ్మ తెలుసు పుట్టగానే అమ్మ ఒక ఆయన చూపించి మీ నాన్నరా అనింది. నాన్న అని తిరుగుతున్నాడు అప్పటి నుంచి. ఈ సైంటిస్ట్ అనే ప్రతివాడిని అడగండి, ప్రతివాడు డిఎన్ఏ టెస్ట్ చేసుకొని వాడు నాన్న అని పిలవాలి. వాడు డిఎన్ఏ టెస్ట్ లేకుండా నాన్న అని పిలవరాదు. ఏం ప్రమాణం లేదు, భౌతిక ప్రమాణమే లేదు వాడికి. అడగండి, మహావేత్తను అడగండి, వాళ్ళ నాన్నను నాన్న అని ఎట్లా పిలుస్తున్నావు నువ్వు? విశ్వాస, నమ్మకము, అది లేనిదే మానవ జీవితం లేదు. వాడికి కూడా లేదు. గట్టిగా ప్రశ్నించేవాడు లేక వాడు టీవీలో రెసిపీ మాట్లాడుతుంటాడు అంతే. మనబోటి వాడు ఎవడో తగలడు, అందుకని వాడు మాట్లాడుతుంటాడు. నాన్న నాన్న అని ఎట్లా పిలుస్తున్నావు నువ్వు? ఏ ప్రమాణం చేత పిలుస్తున్నావు? ఎవరు చెప్పారు నీకు? ఎట్లా విన్నావు? ఎట్లా తెలుసుకున్నావు? నీకేం ప్రమాణం? ప్రత్యక్ష ప్రమాణం ఏముంది? వాడి జన్మలో దొరకదు ప్రత్యక్ష ప్రమాణం.
Please subscribe to our YouTube channel.
Like and share this video.